ఓకే, సో నెక్స్ట్ మనకు ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి గురించి మనకు చెప్పడం జరుగుతుంది. మన రాజ్యాంగంలో ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి, chief minister and council of minister అని చెప్పేసి అంటారు. ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి గురించి, ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి గురించి భారత రాజ్యాంగంలో chief minister and council of minister గురించి చెప్తుంది. సో మన భారత రాజ్యాంగంలో ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి గురించి 163 ఆర్టికల్, 164 ఆర్టికల్, 166 ఆర్టికల్, 167 ఆర్టికల్ అనేవి వివరిస్తుంది. Article 163, 164, 167, 166, 167 article అనేది వివరిస్తుందని చెప్పేసి మనం చెప్పుకుంటాం. సో 163, 164, 166, 167 ఆర్టికల్ అనేవి ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి గురించి వివరిస్తుందని చెప్పేసి మనం చెప్పుకుంటాం. సో ముఖ్యమంత్రి అనేవాడు ఒక రాష్ట్రానికి ప్రభుత్వాధినేత, హెడ్ ఆఫ్ the government అని చెప్పేసి అంటారు. ముఖ్యమంత్రి అనేవాడు ఒక రాష్ట్రానికి ప్రభుత్వాధినేత, హెడ్ ఆఫ్ the government అని చెప్పేసి అంటారు. Head of the state governor, head of the government so ముఖ్యమంత్రి ఒక రాష్ట్రానికి ప్రభుత్వాధినేత. అదేవిధంగా ఒక రాష్ట్రంలో వాస్తవ కార్యనిర్వహణ అధికారి, the real executive అని చెప్పేసి అంటారు. ఒక రాష్ట్రానికి వాస్తవ కార్యనిర్వహణ అధికారి, ఒక రాష్ట్రానికి వాస్తవ కార్యనిర్వహణ అధికారి ఎవరంటే ముఖ్యమంత్రి అని చెప్పేసి అంటాం. ఒకవేళ ఎగ్జామ్లో కనుక ఈ క్రింది వాళ్ళలో వాస్తవ కార్యనిర్వహణ అధికారి ఎవరు, రియల్ ఎగ్జిక్యూటివ్ ఎవరు అన్నాడు అనుకోండి, ఈ క్రింది వాళ్ళలో వాస్తవ కార్యనిర్వహణ అధికారి ఎవరు అన్నారు అనుకోండి. సో ఒకవేళ ఎగ్జామ్లో ఆప్షన్స్ ఇట్లా ఇచ్చేసి గవర్నరు, ముఖ్యమంత్రి, రాష్ట్ర శాసనసభ స్పీకరు, తర్వాత మంత్రిమండలి అని ఆప్షన్ ఇస్తే ఆన్సర్ ఏం పెట్టాలి? మంత్రిమండలి అని పెట్టాలి. ఓకేనా? సో ఇట్లా ఇస్తే వాస్తవ కార్యనిర్వహణాధికారి మంత్రిమండలి అని పెట్టాలి. ఒకవేళ ఇది ఆప్షన్ లేకపోతే ముఖ్యమంత్రి అని పెట్టాలి. క్వశ్చన్ ఎగ్జామ్లో ఆప్షన్ ఇచ్చినట్టుగా ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఒక రాష్ట్రానికి వాస్తవ కార్యనిర్వహణాధికారి ముఖ్యమంత్రి, ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రి, తర్వాత మంత్రిమండలి అధిపతి, head of the council of minister అంటారు. ముఖ్యమంత్రి అనేవాడు మంత్రిమండలి మంత్రి మండలి అధిపతి. The chief minister is a head of the council of minister అని చెప్పేసి అంటాం. సో ముఖ్యమంత్రి ప్రభుత్వాధినేత, ముఖ్యమంత్రి వాస్తవ కార్యనిర్వహణ అధిపతి, తర్వాత మంత్రిమండలి అధిపతి, అదేవిధంగా ముఖ్యమంత్రి శాసనసభ నాయకుడు, leader of the state legislative assembly అంటారు. శాసనసభ నాయకుడు, ముఖ్యమంత్రి అనేవాడు శాసనసభ నాయకుడు. అదేవిధంగా ముఖ్యమంత్రి అధికార పార్టీ నాయకుడు, ముఖ్యమంత్రి అధికార పార్టీ నాయకుడు. తర్వాత ముఖ్యమంత్రి మెజారిటీ పార్టీ నాయకుడు. ముఖ్యమంత్రి అనేవాడు మెజారిటీ పార్టీ నాయకుడు. ఒక రాష్ట్ర శాసనసభలో మెజారిటీ పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి అని చెప్పేసి అంటాము. సో ఒక రాష్ట్రానికి ప్రభుత్వాధినేత, వాస్తవ కార్యనిర్వహణాధిపతి, మంత్రిమండలి అధిపతి, తర్వాత శాసనసభ నాయకుడు, అధికార పార్టీ నాయకుడు, మెజార్టీ పార్టీ నాయకుడు ఎవరంటే ముఖ్యమంత్రి అని చెప్పేసి అంటాము. మరి ఇలాంటి ముఖ్యమంత్రి కావాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలి? ఒక ముఖ్యమంత్రి కావాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలనేది మనం ఒక్కసారి చూస్తే, ఫస్ట్ భారతీయ పౌరుడై ఉండాలి. ఒక ముఖ్యమంత్రి కావాలంటే ఏముండాలి? భారతీయ పౌరుడై ఉండాలి. సో భారతీయ పౌరుడై ఉండాలి. తర్వాత 25 సంవత్సరాల నిండి ఉండాలి. ఒక ముఖ్యమంత్రి కావాలంటే కనీస వయసు ఎంత ఉండాలి? 25 సంవత్సరాలు నిండి ఉండాలి. కనీసం 25 సంవత్సరాలు, గరిష్ట వయసు లేదు, ఎన్నేళ్లకైనా ముఖ్యమంత్రి కావచ్చు. అదేవిధంగా లాభదాయక పదవిలో ఉండరాదు, లాభమే ప్రధానంగా వచ్చే పదవిలో ఉండరాదు. సో లాభదాయక పదవిలో ఉండరాదు, లాభదాయక పదవిలో ఉండరాదు. ఒక ముఖ్యమంత్రి కావాలంటే ఎమ్మెల్యే అన్న కావచ్చు, అంటే శాసనసభ సభ్యుడైనా కావచ్చు, ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యుడైనా కావచ్చు. ఒక ముఖ్యమంత్రి కావాలంటే ఎమ్మెల్యే అయినా కావాలి, ఎమ్మెల్సీ అయినా కావాలి. ఒకవేళ ఏ సభలో సభ్యత్వం లేకపోతే, శాసనసభ శాసన మండలిలో సభ్యత్వం లేకపోతే, సో 6 నెలల లోపు, ఎన్ని నెలల లోపు అండి? 6 నెలల లోపు ఏదో ఒక సభ నుండి సభ్యత్వం పొందాలి. ఒక ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి ఒక ముఖ్యమంత్రి కానీ ఒక రాష్ట్ర మంత్రి కానీ కావలసిన వ్యక్తి ఎమ్మెల్యే అయినా ఉండాలి, ఎమ్మెల్సీ అయినా ఉండాలి, అంటే శాసన మండలి సభ్యుడైనా కావాలి, శాసనసభ సభ్యుడైనా కావాలి. ఒకవేళ ఏ సభలో సభ్యత్వం లేకపోయినా ముఖ్యమంత్రి కావచ్చు, రాష్ట్ర మంత్రి కావచ్చు, కానీ 6 నెలల్లోపు ఏదో ఒక సభ నుండి సభ్యత్వం పొందాలి. పొందకపోతే తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ జార్ఖండ్లో షిబు సోరెన్ అనే వ్యక్తి ఏ సభలో సభ్యత్వం లేకుండా, జార్ఖండ్లో ఉన్నది ఒక శాసనసభే ఉంది, శాసన మండలి లేదు అక్కడ. సో జార్ఖండ్లో షిబు సోరెన్ అనేవారు ఏం చేశారంటే ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేసే నాటికి ఆయన ఎమ్మెల్యే కాదు, అయినా ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేశాడు. కానీ 6 నెలల్లోపు ఏం చేశారు, ఒక ఇండిపెండెంట్ చేతిలో, గోపాలకృష్ణ పటార్ అనే వ్యక్తి చేతిలో ఓడిపోయడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. కాబట్టి అలా ఏ సభలో సభ్యత్వం లేకపోయినా ముఖ్యమంత్రి కావచ్చు, రాష్ట్ర మంత్రి కావచ్చు, కానీ 6 నెలల్లోపు ఏదో ఒక సభ నుండి సభ్యత్వము పొందాలి. పొందకపోతే తన ముఖ్యమంత్రి పదవికి, తన మంత్రి పదవికి ఏం చేయాలి, రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి సో ఒక ముఖ్యమంత్రిగా నియమితులయ్యే వ్యక్తికి 25 సంవత్సరాలు నిండి ఉండాలి, ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ అయి ఉండాలి. ఒకవేళ ఏ సభలో సభ్యత్వం లేకపోయినా సో 6 నెలల్లోపు ఏదో ఒక సభ నుండి సభ్యత్వం పొందాలి. పొందకపోతే ఏమవుతుంది, తన ముఖ్యమంత్రి పదవి పోవడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఆ తర్వాత 2 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జైలు శిక్ష పడి ఉండరాదు. Lily Thomas versus state of Karnataka case విషయంలో సుప్రీంకోర్టు చెప్పినట్టుగా 2 years కంటే ఎక్కువ కాలం జైలు శిక్ష పడి ఉండకూడదు, అస్పృశ్యతా నివారణ చట్టం కింద అరెస్ట్ అయి ఉండకూడదు, దేశద్రోహానికి పాల్పడి ఉండకూడదు, ఆర్థిక నేరాల్ని ప్రోత్సహించిన వాడై ఉండకూడదు, మానసికంగా ఉల్లాసంగా లేడని సుప్రీంకోర్టు ప్రకటించి ఉండకూడదు, దివాలా తీసి ఉండకూడదు. ఇవన్నీ కామన్ క్వాలిఫికేషన్. మనకి ఎగ్జామ్లో ఏమంటాడు, ఏజ్. ఒక ముఖ్యమంత్రి కావాలంటే మినిమం 25 ఉండాలి, మ్యాక్సిమం వయసు అనేది లేదు, ఎన్నేళ్లకైనా ముఖ్యమంత్రి కావచ్చు. ఓకేనా? ఆ తర్వాత మనం చూస్తే 163 సబ్ క్లాస్ 1 ప్రకారము, 163 సబ్ క్లాస్ 1 ప్రకారము ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి అనేది ఉంటుంది. సో ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి ఉంటుంది. సో ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి ఉంటుంది అని చెప్పే రాజ్యాంగంలో ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ 163 సబ్ క్లాస్ 1. సో మరి గవర్నర్ గారు వివిధ అధికారాలను వివేచనతో విచక్షణతో నిర్వహిస్తాడు. 163 సబ్ క్లాస్ 2 ప్రకారము గవర్నర్ గారు వివిధ అధికారాలను గవర్నర్ గారు వివిధ అధికారాలను వివేచనతో, వివిధ అధికారాలను వివేచనతో విచక్షణతో నిర్వహిస్తాడు. వివిధ అధికారాలను వివేచనతో తర్వాత విచక్షణతో నిర్వహిస్తాడు. గవర్నర్ గారు వివిధ అధికారాలను వివేచనతో విచక్షణతో నిర్వహిస్తాడు అని చెప్పే రాజ్యాంగంలో ఆర్టికల్ ఏదంటే 163 సబ్ క్లాస్ 2 ఆర్టికల్ అని చెప్పేసి అంటాం. సో ఆర్టికల్ 163 సబ్ క్లాస్ 1 ప్రకారము ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి ఉంటుంది. 163 సబ్ క్లాస్ 2 ప్రకారము గవర్నర్ గారు వివిధ అధికారాలను విచక్షణతో వివేచనతో విచక్షణతో నిర్వహిస్తాడు. తర్వాత 163 సబ్ క్లాస్ 3 ప్రకారము ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకే గవర్నర్ తన విధులను నిర్వహిస్తాడు. ఓకేనా? సో అంటే ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి ఉంటుంది. ఈ ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకే గవర్నర్ తన విధులను నిర్వహించాలి. సో ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకే, ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకే గవర్నర్, ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకే గవర్నర్ ఏం చేయాలి? తన విధులను నిర్వహించాలి. గవర్నర్ తన విధులను నిర్వహించాలి. సో ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి ఉంటుందని చెప్పే రాజ్యాంగంలో ఆర్టికల్ 163 సబ్ క్లాస్ 1. ఈ ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకే గవర్నర్ తన విధులు నిర్వహించాలని చెప్తుంది. సో గవర్నర్ గారు కొన్ని వివిధ అధికారాలను వివేచనతో విచక్షణతో నిర్వహిస్తాడని చెప్తుంది. సో 163 సబ్ క్లాస్ 2 3 ప్రకారము ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి, ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి, ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి గవర్నర్కిచ్చే సలహాను, గవర్నర్కు ఇచ్చే సలహాను ఏ న్యాయస్థానంలోనూ ప్రశ్నించరాదు. ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి గవర్నర్కిచ్చే సలహాను ఏ న్యాయస్థానంలోనూ ప్రశ్నించరాదు, ఏ న్యాయస్థానంలోనూ ప్రశ్నించరాదు అని చెప్పే రాజ్యాంగంలో ఆర్టికల్ ఏదంటే 163 సబ్ క్లాస్ 3 అని చెప్పేసి అంటాము. ఓకే, సో ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి ఉంటుందని చెప్పే రాజ్యాంగంలో ఆర్టికల్ ఏంటి ఏదంటే 163 సబ్ క్లాస్ 1. ఈ ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకే గవర్నర్ తన విధులను ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి సలహా మేరకే గవర్నర్ తన విధులు నిర్వహిస్తారు. గవర్నర్ గారు వివిధ అధికారాలను వివేచనతో విచక్షణతో నిర్వహిస్తాడని చెప్పే ఆర్టికల్ 163 sub clause 2. So 163 sub clause 3 ప్రకారము ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి గవర్నర్కి ఇచ్చే సలహాను ఏ న్యాయస్థానంలో ప్రశ్నించరాదని 163 సబ్ క్లాస్ 3 చెప్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ 164 సబ్ క్లాస్ 1 ప్రకారము, ఆర్టికల్ 164 సబ్ క్లాస్ 1 ప్రకారము ముఖ్యమంత్రిని కామ ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రుల్ని, ముఖ్యమంత్రిని కామ ముఖ్యమంత్రి సలహా మేరకు, ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులను గవర్నర్ నియమిస్తాడు. ఎవరు నియమిస్తాడు? గవర్నర్ నియమిస్తాడు. ఒక ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులు ఎవరు నియమిస్తారంటే ఏం చెప్పాలి? గవర్నర్ నియమిస్తాడని చెప్పాలి. సో ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎలా నియమిస్తాడు గవర్నర్ అంటే శాసనసభలో మెజారిటీ సీట్లు సాధించిన అభ్యర్థిని. ఫర్ ఎగ్జాంపుల్ శాసనసభ అంటే అసెంబ్లీ, అసెంబ్లీనే శాసనసభ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభలో 175 మంది ఎమ్మెల్యేలు. ఈ 175 మంది ఎమ్మెల్యేలలో 88 మంది ఎమ్మెల్యేలు ఏ పార్టీకి గెలిస్తే ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తుంది. తెలంగాణలో 119 మంది ఎమ్మెల్యేలు, తెలంగాణలో 119 మంది ఎమ్మెల్యేలలో 60 మంది ఎమ్మెల్యేలు ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఇక్కడ శాసనసభలో మెజారిటీ సీట్లు సాధించిన, శాసనసభలో మెజారిటీ సీట్లు సాధించినటువంటి అభ్యర్థిని ముఖ్యమంత్రిగా గవర్నర్ గారు ఏం చేస్తారు? నియమిస్తారు. కాబట్టి సో ముఖ్యమంత్రి అధ్యక్షతన ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులను ఎవరు నియమిస్తారంటే గవర్నర్ నియమిస్తాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులను ఎవరు నియమిస్తారు? గవర్నర్ గారు నియమిస్తారు. ఎలాంటి వ్యక్తుల్ని? శాసనసభలో మెజారిటీ సీట్లు సాధించిన అభ్యర్థిని ముఖ్యమంత్రిగా గవర్నర్ గారు నియమిస్తాడని చెప్పేసి ఆర్టికల్ 164 సబ్ క్లాస్ 1 చెప్తుంది. అవునా? సో ఒక ముఖ్యమంత్రిని గవర్నర్ గారు నేరుగా నియమించారు. ఫస్ట్ శాసనసభ సభ్యులందరూ కలిసి ఎన్నుకొని తమ సభానాయకుని ఎన్నుకున్న తర్వాత అప్పుడు ఆ విషయాన్ని గవర్నర్ గారికి తెలియజేస్తే లిఖితపూర్వకంగా అప్పుడు గవర్నర్ గారు ఏం చేస్తారు? ఒక ముఖ్యమంత్రిని మరి గవర్నర్ గారు నియమిస్తారు. తర్వాత ఆర్టికల్ 164 sub clause 1 sub clause A, 164 sub clause 1 sub clause A ప్రకారము సో రాష్ట్రంలో మంత్రుల సంఖ్య, రాష్ట్రంలో మంత్రుల సంఖ్య శాసనసభ సీట్లలో, మంత్రుల సంఖ్య శాసనసభ సీట్లలో 15% దాటరాదు. ఒక రాష్ట్రంలో మంత్రుల సంఖ్య శాసనసభ సీట్లలో ఎంత శాతం దాటరాదండి? 15% దాటరాదని చెప్పేసి మనం చెప్పుకుంటాం. సో ఒక రాష్ట్రంలో మంత్రుల సంఖ్య శాసనసభ సీట్లలో 15% దాటరాదు అని చెప్పేసి అంటుంది. అంటే చూడండి, ఒక మంత్రి అనేవాడు ఎమ్మెల్యే అయినా ఉండొచ్చు, ఎమ్మెల్సీ అయినా ఉండొచ్చు. కానీ మంత్రుల సంఖ్య మొత్తం శాసనసభ సీట్లలో ఎంత శాతం దాటరాదు? 15% దాటరాదు అని మనకు 164 sub clause 1 sub clause A చెప్తుంది. సో మంత్రుల సంఖ్య మొత్తం శాసనసభ సీట్లలో 15% దాటరాదనే అంశాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారంటే 91వ రాజ్యాంగ సవరణ 2003 సంవత్సరం ద్వారా చేర్చారు. ఏ రాజ్యాంగ సవరణ? 91వ రాజ్యాంగ సవరణ 2003 ద్వారా మొత్తం రాష్ట్రంలో మంత్రుల సంఖ్య సో 15% దాటకూడదని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారంటే 91వ రాజ్యాంగ సవరణ 2003 సంవత్సరం ద్వారా చేర్చారని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఓకేనా? సో మరి మంత్రుల సంఖ్య 15% శాసనసభ సీట్లలో పెద్ద పెద్ద రాష్ట్రాల్లో దాటరాదు. చిన్న రాష్ట్రాల్లో అయితే మంత్రుల సంఖ్య 12కు తగ్గరాదు. సో ముఖ్యమంత్రితో కలిపి 12కు తగ్గరాదు. ఇది ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న. ఒక రాష్ట్రంలో మంత్రుల సంఖ్య ముఖ్యమంత్రితో కలిపి ఎంత తగ్గరాదంటే 12కు తగ్గరాదు. మంత్రుల సంఖ్య సో 15% మించరాదు. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా? 91వ రాజ్యాంగ సవరణ 2003 సంవత్సరం ద్వారా మొత్తం మంత్రుల సంఖ్య రాష్ట్ర శాసనసభ సీట్లలో 15% దాటరాదని చెప్పేసి ఏ రాజ్యాంగ సవరణ చెప్తుంది? 91వ రాజ్యాంగ సవరణ 2003 సంవత్సరం ద్వారా సో మనకు ఏం చెప్తుంది? వివరించడం జరుగుతుంది. ఆ తర్వాత article 164 sub clause 1 sub clause B ప్రకారము, article 164 sub clause 1 sub clause B ప్రకారము ఒక రాష్ట్రానికి సంబంధించి ఎవరైనా ఒక పార్టీ మారిన వ్యక్తి, ఒక పార్టీ మారిన అభ్యర్థి, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి మారినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు మంత్రి పదవి చేపడితే ఆ మంత్రి పదవి చేపట్టగానే సో అతన్ని గనక సభ్యుని అనర్హుడిగా ప్రకటిస్తే, ఆ 5 సంవత్సరాల వరకు మళ్ళీ ఆయన మంత్రి పదవి చేపట్టడానికి అర్హుడు కాదు. ఆ 5 years వరకు ఆ వ్యక్తి మంత్రి పదవి చేపట్టడానికి అర్హుడు కాదు. ఒకవేళ పార్టీ మారినటువంటి వ్యక్తి ఏ పార్టీ అయితే మారిండో ఆ పార్టీ మారిన పార్టీ నుంచి పోటీ చేసి గెలుపొందితే ఈ అనర్హత అనేది వర్తించదు అని చెప్పేసి చెప్పుకుంటాం. సో ఒక పార్టీ నుంచి ఒక వ్యక్తి ఒక రాజకీయ పార్టీ నుంచి మరో రాజకీయ పార్టీకి మారిన సందర్భంలో అతడు మంత్రి పదవి కనుక చేపడితే, చేపట్టిన సందర్భంలో అతను అనర్హుడిగా ప్రకటిస్తే 5 ఏళ్ల వరకు ఆయన మంత్రి కొనసాగడానికి అర్హుడు కాదు. ఒకవేళ పార్టీ మారినటువంటి వ్యక్తి ఏ పార్టీ అయితే మారారో ఆ పార్టీకి రాజీనామా అంటే తన రాజీనామా చేసి మళ్ళీ గెలుపొందితే ఈ యొక్క ఈ నిబంధన అంటే పార్టీ ఫిరాయింపులు అనేది వర్తించదు. అంటే పార్టీ మారిన వ్యక్తుల విషయంలో ఎటువంటి నిబంధనలు ఉంటాయని చెప్పేదే 161 sub clause 1 sub clause B. ఒక రాజకీయ పార్టీ నుంచి ఇంకో రాజకీయ పార్టీలోకి మారి మంత్రి పదవి చేపడితే చేపట్టిన వెంటనే అతన్ని అనర్హుడిగా ప్రకటిస్తే 5 ఏళ్ల వరకు అంటే మంత్రి పదవి 5 ఏళ్ల పదవి కాలం వరకు మళ్ళీ ఆయన మంత్రిగా కొనసాగడానికి అర్హుడు కాదు. ఒకవేళ మా పార్టీ మారినటువంటి వ్యక్తి ఏ పార్టీ అయితే మారాడో ఆ పార్టీ నుంచి మారిన వ్యక్తి ఆ రాజకీయ పార్టీ నుంచి పోటీ చేసి గెలుపొందితే ఈ పార్టీ ఫిరాయింపులు అనేది వర్తించదు అని చెప్పేసి article 164 sub clause 1 sub clause B చెప్తుంది. మనం ఇంతకుముందు చెప్పినట్టుగా ఆర్టికల్ 164 ప్రకారము ముఖ్యమంత్రిని మరియు ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రుల్ని గవర్నర్ నియమిస్తాడని చెప్పాను. సో ఒక మంత్రివర్గంలో ఎవరు మంత్రి ఉండాలి, ఎవరు మంత్రి ఉండకూడదు అనేది పూర్తిగా ముఖ్యమంత్రి ఇష్టం. తన మంత్రివర్గంలో ఎవరు మంత్రి ఉండాలి, ఎవరు మంత్రి ఉండకూడదు అనేది పూర్తిగా ముఖ్యమంత్రి ఇష్టము. ముఖ్యమంత్రి గారు ఎవరి పేరును సూచిస్తే గవర్నర్ గారు వారి చేత మంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. ఇక్కడ ముఖ్యమంత్రి సలహా మేరకు మంత్రుల్ని గవర్నర్ నియమిస్తాడు అంటే పూర్తిగా సీఎం గారి ఇష్టమే ఎవరి పేర్లు సూచించాలనేది. అలాగే మంత్రులు గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు, ఎవరి విశ్వాసం అండి? మంత్రులు గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో కొనసాగుతారు. ఒక రాష్ట్రంలో మంత్రులు ఎవరి విశ్వాసం ఉన్నంత వరకు? గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు. ఒక రాష్ట్రంలో మంత్రులు గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో కొనసాగుతారు, పదవిలో కొనసాగుతారని చెప్పేసి చెప్తుంది.
లేదా మంత్రులు వ్యక్తిగతంగా ఎవరికి బాధ్యత వహిస్తారంటే గవర్నర్కి బాధ్యత వహిస్తారు అని చెప్పాలి. మంత్రులు వ్యక్తిగతంగా ఎవరికి బాధ్యత వహిస్తారు? గవర్నర్కి బాధ్యత వహిస్తారు. సో మంత్రులు ఎవరి విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో ఉంటారంటే గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో ఉంటారని 164 సబ్ క్లాస్ 1 అనేది చెప్పడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఆ తర్వాత మనం చూస్తే ఆర్టికల్ 164 సబ్ క్లాస్ 2 ప్రకారము, ఆర్టికల్ 164 సబ్ క్లాస్ 2 ప్రకారము మంత్రులు శాసనసభకు సమిష్టి బాధ్యత వహిస్తారు. మంత్రులు శాసనసభకు సమిష్టి బాధ్యత, the collective responsibility అంటారు. సో మంత్రులు శాసనసభకు సమిష్టి బాధ్యత వహిస్తారు. సమిష్టి బాధ్యత అంటే ఏంది? ఒకవేళ ఏ మంత్రి మీదైనా అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు మంత్రిమండలి మొత్తము అవిశ్వాస తీర్మానం ద్వారా తొలగించబడుతుంది తప్ప ఒక మంత్రే తొలగించబడడు. కాబట్టి ఒకవేళ శాసనసభలో కనుక మెజార్టీ కోల్పోతే మంత్రిమండలి మొత్తము రాజీనామా చేయాలి తప్ప ఒక్క మంత్రి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మంత్రిమండలి సమిష్టిగా దేనికి బాధ్యత వహిస్తుందంటే శాసనసభకు బాధ్యత వహిస్తుంది. మంత్రిమండలి వ్యక్తిగతంగా ఎవరికి బాధ్యత వహిస్తుందంటే గవర్నర్కి బాధ్యత వహిస్తుంది. మంత్రిమండలి అనేది వ్యక్తిగతంగా ఎవరికి బాధ్యత వహిస్తుంది? గవర్నర్కి మంత్రిమండలి వ్యక్తిగతంగా బాధ్యత వహిస్తుంది. మంత్రిమండలి సమిష్టిగా ఎవరికి బాధ్యత వహిస్తుంది? శాసనసభకు బాధ్యత వహిస్తుందని చెప్పేసి మనం చెప్పుకుంటాం. తర్వాత ఆర్టికల్ 164 సబ్ క్లాస్ 3 ప్రకారము ఏదైతే మన భారత రాజ్యాంగంలో పేర్కొన్న మూడవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా, భారత రాజ్యాంగంలో మూడవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి సో పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి ఎవరి సమక్షంలో పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు? గవర్నర్ సమక్షంలో పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మరియు మంత్రిమండలి కానీ ఎవరి సమక్షంలో పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు? గవర్నర్ సమక్షంలో పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు. రెండు రకాలుగా చేస్తారు. అవునా? అనే నేను ముఖ్యమంత్రిని నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసాన్ని చూపిస్తానని, సో నియమ నిబంధనలు కట్టుబడి ఉంటానని ఆత్మసాక్షిగా దైవసాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తా అంటాడు. అని నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసాన్ని చూపిస్తానని, అవసరమైన మేరకు సమాచారాన్ని వెల్లడిస్తానని, క్యాబినెట్ సీక్రెట్ను కాపాడుతానని పదవి ప్రమాణ స్వీకారం చేస్తాడు. అంటే రెండు రకాలుగా పదవి ప్రమాణ స్వీకారం చేస్తాడు. కాబట్టి సో మూడో షెడ్యూల్లో పేర్కొన్న విధంగా, ఏదైతే మూడో షెడ్యూల్లో పేర్కొన్నటువంటి విధంగా ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి అనే వాళ్ళు పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఏ ఆర్టికల్ ప్రకారము? 164 సబ్ క్లాస్ 3 ఆర్టికల్ అనేది పదవి ప్రమాణ స్వీకారం గురించి చెప్పడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి ఒక ముఖ్యమంత్రి ఎవరి సమక్షంలో పదవి ప్రమాణ స్వీకారం చేస్తారంటే ఏం చెప్పాలి? గవర్నర్ సమక్షంలో చేస్తాడు అని చెప్పాలి. ముఖ్యమంత్రి ఎవరి సమక్షంలో? గవర్నరు. ఒక రాష్ట్ర మంత్రి కూడా ఎవరి సమక్షంలో చేస్తాడు? గవర్నర్ సమక్షంలో చేస్తాడు అని చెప్పాలి. రాష్ట్ర మంత్రి గవర్నర్ సమక్షంలోనే, ముఖ్యమంత్రి గవర్నర్ సమక్షంలోనే పదవి ప్రమాణ స్వీకారము చేస్తారు అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఓకేనా? రైట్. సో రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి గవర్నర్ సమక్షంలో పదవి ప్రమాణ స్వీకారము చేస్తారు. ఈ పదవి ప్రమాణ స్వీకారం గురించి భారత రాజ్యాంగంలో మనకి ఎన్నో షెడ్యూల్లో చెప్పబడింది? మూడవ షెడ్యూల్లో చెప్పబడింది అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఓకేనా? రైట్.